ఇప్పటికే YCP హయాంలో జరిగినటువంటి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆ Liquor Scam కేసులో ఆ సిట్ అధికారులు విచారిస్తున్నారు, మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయింది. ఏదైతే మనీ లాండరింగ్, వేల కోట్ల రూపాయల మనీ లాండరింగ్ జరిగిందని భావిస్తున్నారో దీంతో ఈడీ కూడా కేసులు నమోదు చేసి విచారణ సాగిస్తుంది. ఇందులో భాగంగానే ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, నిన్న Vijaysai Reddy ని విచారించింది. Vijaysai Reddy తన దగ్గర ఉన్న సమాచారం మొత్తం కూడా చెప్పాడు. ఆ తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇక జీవితంలో గెలవలేని ఒక బాంబు కూడా పేల్చాడు. సో Vijaysai Reddy ఇచ్చినటువంటి సమాచారాన్ని ఆధారంగా చేసుకుని లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడిగా పేర్కొంటున్నటువంటి ఆ మిథున్ రెడ్డిని అయితే ఆ సిట్ అధికారులు విచారించారు. నిన్న Vijaysai Reddy ఒక మాట చెప్పాడు, నేను వంద కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి కోరిక మేరకు నేను ఆ ఇప్పించాను అని చెప్పి, ఒక కంపెనీ నుంచి ఇప్పించానని చెప్పి నిన్న Vijaysai Reddy ఒక మాట చెప్పాడు. సో దాన్ని కూడా ఆధారంగా చేసుకుని నిన్న మిథున్ రెడ్డిని అయితే ఆ విచారించినట్టుగా తెలుస్తుంది. సో మిథున్ రెడ్డి నిన్న చెప్పిన సమాచారం సమాధానం వింటే మీరు ఆశ్చర్యపోతారు. అసలు Liquor Scam జరిగిందని నాకు తెలియదు అన్నాడంట. వాస్తవానికి అధికారులు అడిగే కొన్ని ప్రశ్నలకు మౌనంగా ఉండటమో తెలియదు, గుర్తులేదని మర్చిపోయానని చెప్పటమో సహజంగా జరిగేదే, మనం కొత్త ఏం కాదు అది. YCP నేతలు ఇప్పటి వరకు ప్రతి కేసులో చేసింది అదే. కానీ నిన్న మిథున్ రెడ్డి అసలు Liquor Scam జరిగిందా జరిగిందని నాకు తెలియదే, మరి Liquor Scam జరిగిందని తెలియకపోతే నిన్ను డెబ్బై ఒక్క రోజులు ఎందుకు జైల్లో పెట్టారు, ఎందుకు ఈడీ విచారణకు పిలిచింది అంటే ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యాడు నాకు అర్థం కావట్లేదు. అసలు Liquor Scam గురించి నాకు తెలియదు అన్నాడంట. ఇప్పుడు నా నన్నో మిమ్మల్ని అడిగారు అనుకోండి, అవునా స్కామ్ గురించి మనకు తెలియదే అంటాం, ఎందుకంటే నిజంగా మనకు తెలియదు కాబట్టి. కానీ ఆల్రెడీ అందులో సూత్రధారి పాత్రధారిగా పేరు ఉన్నటువంటి ఆ మిథున్ రెడ్డే నాకు తెలియదు అన్నాడంట. అయితే ఈడీ అధికారులు ఏమంత ఈజీగా వదిలిపెట్టరు. ఈడీ అధికారులు మిథున్ రెడ్డి కంపెనీకి డిస్టిలరీ కంపెనీలు ఉంటాయి, అంటే మద్యం కంపెనీలకి మధ్య లావాదేవీలు జరిగాయి రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్య. ఎందుకు జరిగాయి, మీ కంపెనీలోకి ఆ వాటి నుంచి ఎందుకు పెట్టుబడులు వచ్చాయి? మీదేమో కన్స్ట్రక్షన్ ఫీల్డ్కు సంబంధించినటువంటి కంపెనీ, అదేమో మద్యానికి సంబంధించినటువంటి కంపెనీ, మరి దాని నుంచి మీ దాంట్లోకి డబ్బులు ఎలా వచ్చాయని బ్యాంక్ స్టేట్మెంట్లను ముందు పెట్టి ఆ మిథున్ రెడ్డిని ప్రశ్నించినప్పుడు కొంచెం కంగారు పడి సమాధానం చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. వ్యాపారంలో భాగంగా అటు ఇటు ఎక్స్చేంజ్ అయ్యి ఉంటాయి తప్ప ముడుపులుగా అంటే మద్యం డబ్బులు కాదు అని చెప్పి చెప్పాడంట. అలాగే మరి మీరు Vijaysai Reddy ఇంట్లో కూర్చుని మద్యం పాలసీల మీద రూపకల్పన చేశారు కదా, ఆయనే స్వయంగా చెప్పాడు, మరి దానికి మీ సమాధానం ఏంటని అడిగితే, ఒక ఎంపీగా నేను వేరొక ఎంపీ ఇంటికి వెళ్తాను, అంత మాత్రాన అన్నిట్లో నేను పాలు పంచుకున్నట్టు కాదు కదా అని సమాధానం ఇచ్చాడంట. అంటే Vijaysai Reddy ఇంటికి వెళ్ళిన మాట వాస్తవం, ఆ రోజు ఆ మీటింగ్లో కూర్చున్న మాట కూడా వాస్తవమే. ఎందుకంటే ఈయన లేదు నేను వెళ్ళలేదని చెబితే బాగుండేది, అవును వెళ్ళాను కానీ నేను ఒక ఎంపీని ఆ ఎంపీ ఇంటికి వెళ్ళానని చెప్పాడంట. అదే ఎంపీ ఇంటికి కరెక్ట్గా లిక్కర్ స్కామ్కి చేయడానికి విధి విధానాలు మార్చేటప్పుడు ఎందుకు ఈయన వెళ్ళాల్సి వచ్చిందో నాకు అర్థం కాల. సో ఇలాంటి అనేక ప్రశ్నలు అయితే నిన్న ఆ సిట్ అధికారులు అయితే అడిగారు. దాదాపుగా ఆరు గంటల పాటు ప్రశ్నించినటువంటి అధికారులు అవసరమైతే మళ్ళీ పిలుస్తామని కూడా చెప్పడం జరిగింది. బట్ సిట్ అధికారులు నిన్న విచారణ తర్వాత కొన్ని కీలక విషయాలను కూడా గ్రహించినట్టుగా తెలుస్తుంది. బేసిక్గా ఏంటంటే కొన్ని ఆధారాలు ముందు పెట్టి మనల్ని ప్రశ్నిస్తారు, మనం చెప్పే సమాధానాన్ని బట్టి దానికి ఉంటే ఇంకో ప్రశ్న కూడా అడిగారంట, మీరు గతంతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీ ఆస్తులు బాగా ఎక్కువగా పెరిగాయి, ఎంత వ్యాపారాలున్నా అంతకు మించి మీ ఆస్తులు పెరిగాయి కదా, ఎలా పెరిగాయి, దానికి అంటే దానికి సంబంధించి మీరు ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలన్నీ మీ దగ్గర ఉన్నాయా అని అడిగితే అవన్నీ మా ఆడిటర్ చూసుకుంటాడని సమాధానం చెప్పాడంట. అంటే ఈడీ అధికారులు అంత ఈజీగా ఏం వదిలిపెట్టరు. వాస్తవంగా వాళ్ళ వాళ్ళకి వచ్చే ప్రతి సంవత్సరం వచ్చే ఆదాయం ఎంత, నాలుగైదేళ్లలో ఎంత ఆదాయం వస్తుంది, వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత పెరగాలి, బట్ ఎంత పెరిగింది. ఇప్పుడు వంద కోట్ల ఆదాయం రావాల్సింది వెయ్యి కోట్ల ఆదాయం వచ్చిందంటే ఎలా వచ్చిందో లెక్క చెప్పాలి కదా, వెయ్యి కోట్లకి ఇన్కమ్ ట్యాక్స్ ఉండాలి కదా. నిన్న సిట్ అధికారులు అది కూడా ప్రశ్నించారంట. వీళ్ళ కంపెనీకి సంబంధించినటువంటి ఆ మొత్తం డేటా తీసుకుని ఎందుకు భారీగా మీ కంపెనీకి ఆదాయాలు పెరిగాయి, ఎందుకు డిస్టిలరీ కంపెనీ నుంచి పెట్టుబడులు మీ కంపెనీలోకి వచ్చాయి, ఇలాంటి అనేక ప్రశ్నలు అయితే ఆ మిథున్ రెడ్డిని అడగటం అయితే తెలిసింది. బట్ మధ్య మధ్యలో నన్ను కూటమి నేతలు కావాలని ఇరికించారు, అసలు లిక్కర్ స్కామ్కి నాకు సంబంధమే లేదని చెప్పి ఏదో చెప్పిండంట. మీకు లిక్కర్ స్కామ్కి సంబంధం లేదంటున్నాడు, మన హైకోర్టు తీర్పు ఒకటి చెప్పాలా. ఇదే మిథున్ రెడ్డి హైకోర్టుకు బెయిల్ కోసం వెళ్ళాడు. బెయిల్ కోసం వెళ్తే హైకోర్టు కూడా తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఇంత తీవ్రమైనటువంటి నేరారోపణ ఉన్నటువంటి ఈ కేసులో బెయిల్ ఇవ్వడం అనేది హైలీ ఇంపాసిబుల్, ఈ కేసును విచారించాల్సిందని అని చెప్పింది. సో అది ఈ కేసు యొక్క తీవ్రత మీకు సింపుల్గా అర్థం కావాలంటే. సో దీనికి సంబంధించిన వార్త ఒకటి ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, కింద చూడండి, మద్యం స్కామ్ గురించి తెలియదు, దానితో నాకు సంబంధం లేదు. అది ఈయనకి మద్యం స్కామ్ గురించి తెలియదంట పాపం. ఆదాన్ డిస్టిలరీలో భాగస్వామ్యమా, అది మా ఆడిటర్ చూసుకుంటారంటే ఆదాన్ డిస్టిలరీతో డబ్బులు మీకు వచ్చాయి కదా, ఒక మద్యం కంపెనీ నుంచి మీ కంపెనీలోకి డబ్బులు వచ్చాయి కదా, వాళ్ళకి మీకు ఏమైనా టైఅప్ ఉందా అని అడిగితే దానికి డొంక తిరుగుడు సమాధానం ఏం చెప్పాడంటే అది మా ఆడిటర్ చూసుకుంటాడని చెప్పాడంట. డిస్టిలరీల నుంచి ఆ పిఎల్ఆర్లోకి వచ్చిన డబ్బులు వెనక్కి ఇచ్చేశాం ఈడీ విచారణలో MP Mithun reddy. అంటే ఆ డిస్టిలరీల నుంచి మీ కంపెనీకి డబ్బులు వచ్చాయి కదా అంటే లేదు లేదు వచ్చాయి కానీ నేను తిరిగి వెనక్కి ఇచ్చేసాను అన్నాడంట. వెనక్కి ఇచ్చిన వెనక్కి ఇచ్చాడంటే ఏ అకౌంట్ నుంచి వచ్చాయో మళ్ళీ అదే అకౌంట్కి రిటర్న్ కొట్టాడా, లేదా డ్రా చేసి క్యాష్ రూపంలో ఇచ్చాడా, అసలు ఎందుకు వచ్చింది, ఎందుకు వెనక్కి ఇచ్చాడు చెప్పాలి కదా. వెనక్కి ఇచ్చాడు అనేది పచ్చి అబద్ధం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు విచారణ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు చెప్తున్నటువంటి ఒక మాట. దీంట్లోనే మరొక వార్త కూడా చూద్దాం. సాయిరెడ్డిని వంద కోట్లు ఎందుకు అడిగారు, వాటిని రాజు కసిరెడ్డికి ఎందుకు ఇప్పించారు, వైకాపా ఎంపీ మిథున్ రెడ్డిని ప్రశ్నించిన ఈడీ ఏపీ మద్యం కుంభకోణం కేసులో విచారణ. andhra pradesh మద్యం కుంభకోణం కేసులో నిందితుడు వైకాపా ఎంపీ మిథున్ రెడ్డిని దాదాపు ఏడు గంటల పాటు విచారించినటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పలు వివరాలు రాబట్టింది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం నియమించిన సిట్తో పాటు తమ దర్యాప్తులో వెల్లడైన అంశాలను దగ్గర పెట్టుకుని ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. ఇదే కేసులో నిన్న Vijaysai Reddy చెప్పిన విషయాలు కూడా మిథున్ రెడ్డి ఎదుట ఈడీ అధికారులు ప్రస్తావించారు. ముఖ్యంగా ఏ వన్గా ఉన్నటువంటి రాజు కసిరెడ్డికి వంద కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. మద్యం విధానం రూపకల్పనలో మిథున్ రెడ్డి పోషించిన పాత్ర, ఆయన భాగస్వామిగా ఉన్నటువంటి ఇతర వ్యాపార సంస్థల లావాదేవీల వివరాలను అడిగి అడిగినట్లుగా తెలుస్తుంది. మద్యం డిస్టిలరీలు తమ అదుపాజ్ఞల్లో పెట్టుకుని సొంత మద్యం బ్రాండ్లు తయారు చేయించి బేవరేజెస్ ద్వారా అమ్మించి భారీగా లాభాలు కూడగట్టుకున్నారు అనేది ప్రధానంగా ఈడీ అనుమానం. సో దానికి సంబంధించిన ప్రశ్నలే నేను అడగడం జరిగింది. ఆ Mithun reddy పాత్ర ఉందనేది వాళ్ళ ప్రధాన భావన. సో పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్, హుండ్వింగ్స్ తదితర సంస్థల్లోకి లావాదేవీలు, వాటిలోకి వచ్చిన నిధుల గురించి బ్యాంక్ స్టేట్మెంట్స్లను ముందు పెట్టి ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. సో ఈ రెండు సంస్థలు కూడా మిథున్ రెడ్డికి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెందినటువంటి సంస్థలు. ఈ పిఎల్ఆర్ కావచ్చు, అలాగే హుండ్వింగ్స్ కావచ్చు. ఈ రెండింటిలోకి డిస్టిలరీ కంపెనీల నుంచి మూడు డబ్బులు వచ్చాయి. సాధారణంగా దేని నుంచి డబ్బులు వస్తే దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అనే అనుమానం కలుగుద్ది సాధారణంగా ఎవరికైనా. సో అసలు ఇక్కడ ఇక్కడ జరుగుతున్న విచారణే లిక్కర్ స్కామ్కు సంబంధించి. వీళ్ళ కంపెనీలోకి డబ్బులు కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? లిక్కర్ కంపెనీల నుంచి వచ్చాయి. మరో అనుమానం బలపడదా? బ్యాంక్ స్టేట్మెంట్లను స్వయంగా బ్యాంకు స్టేట్మెంట్ ముందు పెట్టి ప్రశ్నించారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇదిగో పలానా ఆదాన్ డిస్టిలరీ మీకు ఒక యాభై కోట్లు మీ మీ కంపెనీ అకౌంట్లోకి వేసింది. ఎందుకు వేసింది? యాభై కోట్లు మీ కంపెనీకి ఎందుకు వచ్చాయి? సమాధానం చెప్పాలి. సో అలాంటి బ్యాంకు ఖాతాలను ముందు పెట్టి ప్రశ్నించింది. ఆదాన్ డిస్టిలరీస్ అలాగే పిఎల్ఆర్ ఇండస్ట్రీల మధ్య జరిగిన నగదు బదిలీలు బదిలీల గురించి కూడా ప్రశ్నించారు. వాటిని గురించి ప్రశ్నించగా ఇదంతా వ్యాపార లావాదేవీల్లో భాగంగానే జరిగిందని ఆయన జవాబిచ్చినట్లుగా సమాచారం. వ్యాపార లావాదేవీలు అంటే ఎలాగా? ఆ సంస్థ మీ సంస్థ టైఅప్ అయ్యి ఏమన్నా వ్యాపారం చేస్తున్నారా? పోనీ అది కూడా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అనుకోండి, అటుపక్క ఉన్నది కూడా పిఎల్ఆర్ లాంటి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అనుకోండి. సరే, మీ ఇద్దరు ఒక ఒప్పందం మీద ఏదైనా ప్రాజెక్టులు చేస్తున్నారని అనుకోవచ్చు. అక్కడ ఉన్నదేమో లిక్కర్ డిస్టిలరీస్, ఇక్కడ ఉన్నదేమో కన్స్ట్రక్షన్ కంపెనీలు. మరి ఈ రెండింటికి మధ్య టైఅప్ ఎలా కుదిరింది? లేదు పోనీ అయినా కానీ మీరు కలిసి ఏదైనా ప్రాజెక్ట్ చేస్తున్నారు అనుకున్న అనుకుందాం, దానికి సంబంధించి మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉన్నాయా? పలానా ఆధార్ డిస్టిలరీస్తో కలిపి పలానా పిఎల్ఆర్ సంస్థ ఇదిగో ఈ ప్రాజెక్టు చేపడుతుంది, అలాంటివి ఏమైనా మీ దగ్గర ఉన్నాయా? లేవు కదా. అంటే ఖచ్చితంగా వచ్చింది ముడుపులు సొమ్ములే, అందులో డౌటే లేదు. కాకపోతే వాళ్ళు ఒప్పుకోరు కదా, ఎవరు నిజం ఒప్పుకోరు కదా. ఈ కేసులో ఏ వన్ రాజు కసిరెడ్డికి వంద కోట్లు సమకూర్చాలని నాటి వైకాపా నేత Vijaysai Reddy ని కోరాల్సిన అవసరం ఏమొచ్చింది? మద్యం వ్యాపారంలో పెట్టుబడి కోసమే ఈ డబ్బు సర్దుబాటు చేశారా? ఆ అప్పు తిరిగి ఎలా చెల్లించారు అని ప్రశ్నించగా Mithun reddy సూటిగా సమాధానాలు ఇవ్వలేదని తెలిసింది. చాలా ప్రశ్నలకు సమాధానాలు దాటవేశారని, ఈ కేసుతో తనకు సంబంధం లేదని చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. సో ఇక్కడ కీలకమైన ప్రశ్నే, మీరు రాజు కసిరెడ్డి అనే ఒక వ్యక్తికి వంద కోట్లు ఇమ్మని Vijaysai Reddy ని అడిగారు కదా, అడగలేదు అని నిన్న Mithun reddy చెప్పలా. నేను Vijaysai Reddy ని వంద కోట్లు ఇప్పించమని నేను అడగలేదు అని Mithun reddy చెప్పలా. అంటే అడిగిన మాట వాస్తవం. ఇప్పుడు దానికి సమాధానం చెప్పాలి, ఎందుకు ఇప్పించమన్నారు, ఏంటి కారణం?
ఒక వ్యక్తికి మీరు వంద కోట్లు ఇప్పించండి పలానా దగ్గర నుంచి అని మీరు ఒక వ్యక్తికి రిఫర్ చేశారు అంటే ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? వ్యాపారం చేస్తున్నాడా? ఆ వ్యక్తికి ఏదైనా అవసరం ఉందా? లేదా ఏదన్నా ఇతర మీకు మీకు ఏమన్నా ఒప్పందాలు ఉన్నాయా? లేదా ఆ వ్యక్తి ఏమైనా అప్పుల్లో మునిగిపోతే ఆ తేరుకోవడం కోసం వంద కోట్లు ఇమ్మన్నారా? అసలు రాజు కసిరెడ్డి అనే వ్యక్తికి వంద కోట్లు ఒక ఎంపీ ఇప్పించాల్సిన అవసరం ఏంటి మరొక ఎంపీ చేత? సో ఈ ప్రశ్నలకు నిన్న సమాధానం అయితే చెప్పకుండా దాటవేశాడు Mithun reddy. సో ఏది ఏమైనా మొత్తంగా నిన్న సిట్ అధికారులు అయితే కొంత కీలక సమాచారాన్ని రాబట్టారు. Mithun reddy చెప్పిన ఆ పొంతనలేని సమాధానాలను బట్టి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఈయన కొన్ని దాస్తున్నాడు. సరే, వాళ్ళేమి ఇప్పుడు Mithun reddy దాచినంత మాత్రాన Mithun reddy నాకు సంబంధం లేదన్నంత మాత్రాన వాళ్ళు ఏమి వదిలేరు. గతంలో నలభై మూడు వేల కోట్ల రూపాయల స్కామ్లో జగన్మోహన్ రెడ్డి మీద ఈడీ కేసులు ఉన్నాయి. ఆయన చెప్పేది అదే, నాకేం సంబంధం లేదనే. కానీ వదిలిపెట్టారా? ఆస్తుల జప్తు దగ్గర మొదలుపెట్టి పదహారు నెలలు జైల్లో కూడా పెట్టారు. సో కాబట్టి ఏమంత ఈజీగా వదిలిపెట్టే కేసు కాదు. ఏది ఏమైనా మొత్తంగా ఈ లిక్కర్ స్కామ్లో వరుసగా అటు Vijaysai Reddy ని ఇటు ఆ మిథున్ రెడ్డిని ఒకేసారి ప్రశ్నించటం, పైగా ఈడీ అధికారులు పలు ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నించడంతో నిన్న ఆ Mithun reddy అయితే కొంత కంగారు పడిన మాట వాస్తవం. సో అన్నిటికీ మా లాయర్లు చూసుకుంటారు, మా ఆడిటర్లు చూసుకుంటారు, మా కంపెనీ ప్రతినిధులు చూసుకుంటారు, నాకేం సంబంధం లేదని సమాధానాలు దాటవేసినట్టుగైతే తెలుస్తుంది. ఏది ఏమైనా మొత్తంగా ఈ లిక్కర్ స్కామ్లో ఈడీ అయితే దూకుడు పెంచిందనేది స్పష్టంగా అర్థమవుతుంది.